Welcome to our channel. నేను yagna murthy. sankranthiki vasthunnam. ప్రస్తుతం సంక్రాంతి సీజన్కే పెద్ద సంబరాన్ని తీసుకొచ్చినటువంటి సినిమా sankranthiki vasthunnam. వెంకటేష్ హీరోగా అనిల్ రావిపూడి డైరెక్షన్లో దిల్ రాజు, శిరీష్ సంయుక్తంగా నిర్మించిన సినిమా అది. ఆ సినిమాలో బుల్లిరాజుకి తాతగా, అలాగే వెంకటేష్ గారికి మామగా, ఐశ్వర్య రాజేష్కి తండ్రిగా నటించి సో అందరినీ నవ్వుల పువ్వులు పోయించుతున్నటువంటి నటుడు ఇప్పుడు మన ముందున్నారు. మనకు బాగా తెలిసిన నటుడు, డీజే టిల్లు ఫాదర్గా, అలాగే బలగం అల్లుడుగా మనందరికీ కూడా ఇంటిల్లిపాదికి తెలిసిన వ్యక్తి మురళీధర్ గౌడ్ గారు. సో ఆయన ఇప్పుడు వచ్చిన అంటే లేటు వయసులో వచ్చినప్పటికీ కూడా వరుసగా విలక్షణమైనటువంటి పాత్రలతోటి అందరినీ అలరిస్తూ వస్తున్నారు. చాలా చక్కని నటుడు. ఈ నటుడే కనుక ఇంకా ముందు వస్తే ఇంకా ఎన్ని పాత్రలు మనం చూసి ఉండేవాళ్ళం ఈయన్ని అని చెప్పి చెప్పుకుంటూ ఉన్నారు. అలా తనదైనటువంటి బలమైన ముద్ర వేస్తున్నటువంటి ప్రస్తుతం ఇప్పుడు బాగా డిమాండ్ ఉన్నటువంటి నటుల్లో ఒకరిగా పేరు చేసుకున్నట్టు ఆయన. సో ఆ sankranthiki vasthunnam ఆ జ్ఞాపకాలతో పాటు ప్రస్తుతం ఆయన ఏమేమి సినిమాలు చేస్తున్నారు, ఆయన దానికి సంబంధించినటువంటి విశేషాలు ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం గౌడ్ గారు.
నమస్కారం సార్.
సో మనం ఎప్పుడు కలిసినా కానీ ఒక రకమైనటువంటి అంటే ఒక పాజిటివ్ వైబ్ అనేది కనిపిస్తూ ఉంటుంది,
ఒక తెలియని బంధం.
అనిపిస్తూ ఉంటుంది. సో అప్పుడు బలగంకి కలిసాము, డీజే స్క్వేర్ కలిసాము,
స్క్వేర్, భగవంత్ కేసరికి కూడా కలిసాము,
భగవంత్ కేసరి కలిసాము, మళ్ళీ ఇప్పుడు ఈ sankranthiki vasthunnam అనేది మళ్ళీ మనల్ని కలిపింది ఇలా. సో సార్ ఎలా అంటే ఫీడ్బ్యాక్ ఎలా ఉంది అంటే sankranthiki vasthunnam అన్ని అంటే ఈ సీజన్లో చివరి సినిమాగా వచ్చింది. ఆల్మోస్ట్ పండగ సెలవులు అయిపోయేటప్పుడు వచ్చి, కానీ వితిన్ 3 డేస్లోనే లాభాల్లోకి వచ్చేసింది. 2 డేస్లో అంటే నాకున్న సమాచారం ప్రకారం 2 రోజుల్లోనే 95%, నిన్నటికి ఓవర్ఫ్లో. మూసిన థియేటర్లను కూడా ఈ సినిమా తెరిపించింది అని మాకు సమాచారం అందుతుంది.
అవును.
అలాగే 220 థియేటర్లను యాడ్ చేశారు కొత్తగా ఈ రోజు నుంచి అని కూడా. సో మీరు ఏం చెప్తారు దీని గురించి, ఎలా అనిపిస్తుంది sankranthiki vasthunnam విజయాన్ని ఎలా ఆస్వాదిస్తున్నారు మీరు?
ముందుగా ప్రేక్షకులకి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. చాలా సంతోషంగా ఉంది. ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని మాకు అందించారు. మా నమ్మకాన్ని, మా యొక్క ప్రయత్నాన్ని మీరు సఫలీకృతం చేశారు. అందుకు చాలా ధన్యవాదాలు. చెప్పడానికి ఏముంది సార్, సంక్రాంతి సంక్రాంతి అయిపోయింది మాకు.
అవును,
sankranthiki vasthunnam అని అంటే ఇంకా ఇంకా వస్తున్నాము వస్తున్నాము అని లాగానే ఉంది.
వస్తుంది, రాకుండా ఎట్లా ఉంటా ఉంటున్నారు.
అద్భుతమైనటువంటి విజయం సార్.
అదే
విజయం సాధిస్తుంది అని అనుకున్నాము. షూటింగ్ అప్పుడే తెలిసిపోయింది మాకు డెఫినెట్గా సినిమా హిట్ సినిమా అని.
అదే
కానీ అద్భుతమైనటువంటి విజయం అందుకోవడం అనేది అందరికీ చాలా సంతోషకరమైనటువంటి విషయం.
అదే. సో ఆయన అంటే 58 సినిమాలు తీశారు, ఇది 58వ సినిమా.
అవును సార్.
ఎన్నో బ్లాక్ బస్టర్లు తీసిన ప్రొడ్యూసర్ దిల్ రాజు. అలాంటి ఆయన ఈ అద్భుతం, మహాద్భుతం, ఈ మాటల్లో చెప్పలేకపోతున్నాను, ఈ అనుభూతిని వర్ణించలేకపోతున్నాను అని ఆయన అంత ఉద్వేగానికి గురవడం చూస్తే చాలా ఆశ్చర్యం వేసింది అసలు.
నిజమే సార్.
సో ఎందుకని ఆయన అంత ఎమోషనల్కి గురయ్యారంటారు?
కొన్ని ఒడిదుడుకులు వచ్చినాయి ఈ మధ్య. కొంత ఆయనకి
అవును, ఎందుకంటే దీని ముందే గేమ్ చేంజర్ అనే సినిమానే.
ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉండటం వల్ల ఈ sankranthiki vasthunnam సినిమా విజయము వాళ్ళని ఉక్కిరిబిక్కిరి చేసింది.
అదే
ఆ ఉక్కిరిబిక్కిరిలోంచి వచ్చిన మాటలు అవి.
అదే
ఈరోజు సక్సెస్ మీట్లో కూడా వారి యొక్క ఆనందాన్ని మేము ప్రత్యక్షంగా చూసినాం.
అవును.
ఈరోజు ఆ దిల్రాజు గారు కూడా చాలా సంతోషంగా చేతిలో చేయి వేసి నాకు రెండవ మళ్ళీ ఒక బ్లాక్ బస్టర్ మనది అని అన్నారు బలగం తర్వాత.
బలగం తర్వాత.
నేను వాళ్ళ బ్యానర్లు చేసినవి రెండే సినిమాలు సార్.
ఓకే. ఓకే.
అదొకటి డిఆర్పి, ఇది ఎస్విసి.
ఓకే.
దాంట్లో మొదటి సినిమా నాది, దీంట్లో దిల్ రాజు ప్రొడక్షన్స్ అది.
దిల్ రాజు ప్రొడక్షన్స్. అవును
అదేమో శిరీష్ గారు మన హన్సికాండ్ వాళ్ళు హర్షిత్ వాళ్ళు చేశారు.
అవును.
ఇదేమో శిరీష్ గారు సమర్పణ, రాజు గారు నిర్మాత. ఆయన ఆ మాట అంటే నాకు చాలా సంతోషం అనిపించింది. ఒక పెద్ద నిర్మాత ప్రొడక్షన్లో రెండు సినిమాలు చేస్తే రెండు సినిమాలు బ్లాక్ బస్టర్ కావడము, వారిని నేను సంతృప్తిపరచడం అనేది నాకు ఒక మంచి అవకాశం అని అనిపించింది.
అదే అవును. అంటే మీరు ఆయనకు ఒక లక్కీ చామ్ అయిపోయారా ఏంటి?
ఏమో సార్, ఏమో.
సో అంటే వాళ్ళకి కాంబినేషన్ కూడా అనిల్ రావిపూడి కాంబినేషన్లో వాళ్ళు చేసిన పరిశ్రమ.
కాకపోతే నన్ను
అనిల్ రావిపూడి కూడా ఆ బ్యానర్ని వదలకుండా ఇప్పటికీ కూడా ఆయన ఎన్ని హిట్లు చేసినా కానీ తనని పటాస్ అనే సినిమాతోటి
4 సినిమాలు చేశాను. అనిల్ రావిపూడి గారు ఇంతవరకు చేసిన సినిమాలు 8, దాంట్లో 6 సినిమాలు రాజుగారివే, దాంట్లో 4 సినిమాలు వెంకటేష్ గారివి.
రాజుగారివే. అవును అవును అవును.
ఆ విధంగా కూడా వాళ్ళకు ఒక గొప్ప బాండింగ్ ఉంది.
4 3 అనుకుంటా కదా, F2 F3 ఇప్పుడు ఇది అంతే, ఈ మూడే వాళ్ళ అదే ఇది.
4 సార్, 4 అని అంటున్నారు. సంక్రాంతి 3ఏనా? ఓకే
అందుకనే వాళ్ళకి ముగ్గురుకు కూడా హ్యాట్రిక్ హిట్ అంటుంది.
ఓకే,
దిల్ రాజు, వెంకటేష్, అనిల్ రావిపూడి ఈ కాంబినేషన్కి ఇది హ్యాట్రిక్ హిట్.
అనిల్ రావిపూడి గారు. అవును.
అవును.
కాకపోతే ఈ సినిమా sankranthiki vasthunnam సినిమాలో ఈ పాత్ర నాకు రావడానికి మూల కారణము ఆ దర్శకుడు అనిల్ రావిపూడి గారే. వారి ప్రమేయం వల్లనే, వారి ఒత్తిడి వల్లనే, వారు నాకు మురళీధర్ గౌడ్ గారే అని అనడం వల్లనే నాకు ఆ పాత్ర దొరికింది.
ఓకే.
ఆయన నమ్మకాన్ని నేను వమ్ము చేయకుండా పూర్తి బాధ్యతతో, పూర్తి శ్రద్ధతో చేసినందుకు నాకు మంచి ఫలితాన్ని ఇచ్చింది, మంచి పేరును కూడా తెచ్చిపెట్టింది సార్.
మేబీ మీరు బలగంలో చేసిన ఆ క్యారెక్టర్, అల్లుడు క్యారెక్టర్ కానివ్వండి, ఇప్పుడు డీజే టిల్లుకి తండ్రి క్యారెక్టర్లో మీరు చేసిన విధానం కానివ్వండి, అంటే తెలియకుండా, అంటే ఎక్కువ ఫోర్స్ఫుల్ అనేది లేకుండా, అసలు ఎలాంటి ఫోర్సు లేకుండా చాలా ఈజీగా కామెడీని అలవకగా మీరు ఆ డైలాగులు చెప్పే విధానం కానీ, అంటే మీ బాడీ లాంగ్వేజ్ కానీ ఆ నవ్వు తెప్పిస్తుంది అనే ఉద్దేశంతోనే దీన్ని తీసుకున్నారేమో అని చెప్పేసి అనుకుంటా నేను కూడా.
సార్. <laughs> కానీ అనిల్ రావిపూడి గారికి నా మీద ఒక ప్రత్యేకమైనటువంటి ఒక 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 గురి, ఒక అభిప్రాయం ఉన్నదని నాకు అనిపిస్తున్నది.
ఓకే.
భగవంత్ కేసరిలో కూడా అప్పుడు కూడా రకరకాల పేర్లు మధ్యలో నా పేరు వచ్చింది.
ఓకే.
దానికి తీసుకున్న నన్ను మళ్ళీ నా మీద పూర్తి నమ్మకంతోనే ఈ నా పేరు త్రిబులార్.
అవును.
ఎక్కడ మీకు కనిపించదు వినిపించదు, కానీ sankranthiki vasthunnamలో నా పేరు త్రిబులార్, రొయ్యల రామరాజు.
అదే. ఏది?
రొయ్యల రామరాజు నా పేరు త్రిబులార్.
రొయ్యల రామరాజు. ఓకే. ఓకే.
ఇతని పేరు వైడిరాజు, యాదగిరి దామోదర్ రాజు.
ఆ! ఓకే.
ఎవరు? నా అల్లుడు గారు వెంకటేష్ గారు.
అవును. ఆ!
ఆయన కొడుకు వీడు బులిరాజు.
రాజు. ఆ!
ఈ విధంగా రాజులకు సంబంధించినటువంటి వ్యవహారం అది సార్.
అదే. ఆ!
దానికి అనిల్ రావిపూడి గారు నాకు ఒక మంచి ప్రోత్సాహాన్ని ఇచ్చేసి నా కెరీర్లో మరింత ఒక్కొక్క ఒక మెట్టు ఎదగడానికి తోడ్పడుతున్న వ్యక్తి, నన్ను బాగా ఎంకరేజ్ చేస్తున్నటువంటి వ్యక్తి, నాకు ఒక గుర్తింపు తీసుకొచ్చేటువంటి దిశగా నన్ను మలుస్తున్న వ్యక్తి నాకు అనిల్ రావిపూడి గారు కనిపిస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. అదే. హ్మ్.
ఇంతవరకు నాకు తరుణ్ భాస్కర్ గారు ఒక మెట్టెక్కిస్తే, వేణు గారు మరొక మెట్టెక్కిస్తే, అనిల్ రావిపూడి గారు ఇంకొక మెట్టెక్కిస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇలాగ ఈ ముగ్గురు నాకు నా కెరీర్లో బాగా నాకు ఒక ఊతాన్ని, నాకు ఒక గౌరవాన్ని, ఒక మర్యాదను, ఒక ప్రతిష్టను, ఒక ప్రోత్సాహాన్ని కల్పిస్తున్నటువంటి వ్యక్తులు ఈ ముగ్గురు సార్.
హ్మ్. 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 ఒక ప్రోత్సాహాన్ని అంటే అదే. సో, అంటే ఇప్పుడు మీరు సినిమాలు చూస్తేనేమో డైరెక్ట్‌గా వెంకీ మామతోటే వెంకీ మామనే ఆడుకునేటువంటి మామ క్యారెక్టర్ మీది.
ఎటాకే. అవును.
పాపం ఆయనేమో భార్యతో కలిసి పడుకోవాలని చూస్తేనేమో మీరేమో అల్లుడు ఇక్కడ పడుకో నా దగ్గర అని మీరేమో అల్లుడు మీ పక్కన పండేసుకొని కూతురునేమో తమ్మన అమ్మ.
ఆ మూలన అల్లుడు, ఈ మూలన అమ్మాయి, మధ్యలో పిల్లకాయలు.
ఆ! ఎలా అనిపించింది ఇది షూటు?
ఇక్కడ స్లాంగ్ కూడా కొంత ఒక విలక్షణత ఉన్నది సార్.
ఆ!
ఇప్పుడు మిగతా సినిమాలలో ఉన్నటువంటి వాడుతున్నటువంటి భాషకి ఈ సినిమాలో వాడినటువంటి భాషకి చాలా తేడా ఉంది.
అదే. అవును.
ఒక ప్రాంతీయతకు సంబంధించినటువంటి భాషను ఇక్కడ అలవోకగా నేను మాట్లాడగలిగాను.
అదే. ఆ!
అది కూడా చాలా సంతృప్తికరంగా పద్ధతిలో జరిగింది.
ఆ!
నాకు ఇది ఇంకొక రకమైనటువంటి పేరు కూడా తీసుకొచ్చింది.
అవును.
అంటే
ఆ వర్సటాలిటీ అనేది డైలాగ్ డిక్షన్‌కి సంబంధించి కూడా వచ్చింది మీకది.
ఇతను ఒక ప్రాంతీయతకి కాకుండా ఏ క్యారెక్టర్నే చేయగలటువంటి సత్తా ఉన్న వ్యక్తి అనే ఒక ఆలోచన సినీ విఘ్నుల్లో కలిగేటువంటి అవకాశం ఉన్నది.
అవును. హ్మ్. అదే. అదే. కేవలం ఆ స్లాంగే కాకుండా తెలంగాణ స్లాంగ్ మాత్రమే కాదు, ఎక్కడ స్లాంగ్ అయినా సరే ఈయన పట్టేసుకుంటాడు.
ఎస్ సార్. దానికి తోడు నా అదృష్టం ఏంటంటే సార్, నాకు కొంచెం దేహదారుఢ్యం అనేది ఏదైతే ఉందో, నా బాడీ లాంగ్వేజ్ ఏదైతే ఉన్నదో, నాకు అన్ని పాత్రలకు సరిపోయేటటువంటి బాడీ నాకు ఉన్నది కొంత.
హ్మ్. ఆ ఫ్లెక్సిబిలిటీ ఉంది మీకు.
ఒక డాక్టర్ కానీ, ఒక ఇన్స్పెక్టర్ కానీ, ఒక పెద్ద ఆయన కానీ, ఏ విధమైనటువంటి క్యారెక్టర్ అయినా కూడా నేను ఆ గెటప్ వేసుకుంటే నేను యాక్చువల్గా అచ్చుగా అలాగే ఉండటం కూడా నాకు కొంత
హ్మ్. హ్మ్. అలాగే ఉండేటువంటి అందులోకి పరకాయ ప్రవేశం చేయగలిగినటువంటి ఆ ఆహారం మీకుంది.
అది నాకు కలిసి వస్తున్నటువంటి అంశం.
హ్మ్. సో, ఈయనతో పని చేయటం ఎలా అనిపించింది? ఒక ఒక వెంకటేష్ గారు లాంటి ఒక సీనియర్ స్టార్ తోటి సో, అంత క్లోజ్‌గా.
ఎవరితో సార్? అంత క్లోజ్గా మూవ్ కాము సార్ మనము.
హ్మ్. అంటే క్లోజ్ మీన్స్ అక్కడ ఆ!
సెట్లో ఉన్నంత వరకు క్యారెక్టర్ వరకు
నేననేది క్యారెక్టర్‌ల గురించి. హ్మ్.
క్యారెక్టర్లు, అదే క్యారెక్టర్లో చాలా ప్రోత్సాహం ఉంటుంది సార్.
హ్మ్. అదేలే. ఆ!
మనం మాట్లాడుకోవటాలు, చేసుకోవడాలు, ఇలాగా అలాగా అని చెప్పేసి అని అనుకోవడాలు అనేటివి ఏవైతే ఉంటాయో వాటిని వాళ్ళ ఎంకరేజ్మెంట్ 100% ఉంటుంది సార్.
హ్మ్. హ్మ్. అదేలే. హ్మ్.
పెద్ద నటులు ఎవరైనా సరే వృద్ధిలోకి వస్తున్న వాళ్ళని కానీ, ఒక తరహా పాత్రలు వేస్తున్నటువంటి వాళ్ళతో కానీ వాళ్ళు చాలా కలివిడిగా ఉంటారు.
హ్మ్. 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 అదేనండి. పైగా ఈయన స్పిరిచ్యువల్‌గా ఇంకొక లెవెల్‌లో ఉండేటువంటి నటుడు గదా ఆయన.
నేను అబ్జర్వ్ అని అంటారు, కానీ నాకు అటువంటి సెట్లో నాకేం కనిపించలేదు.
హ్మ్. ఎక్కడ కూడా మీకు అనిపించలేదా? అదేలే. ఆ!
కానీ బాలకృష్ణ గారితోనంటే ఆ బాండింగ్ కొంచెం మాది వేరే ఉన్నది.
హ్మ్.
అది ఆయన మనము మాట్లాడించకున్నా సార్ మాట్లాడించి అన్న అట్రా అని చెప్పేసి అని పలకరించి సరదాగా ఉండి మంచి విశేషాలు తెలుసుకోవడము, అవసరమైతే మనకు మన పైన ఒక జోకు వేయడము, లేకుంటే మనతో ఒక జోకు చెప్పించుకోవడము అనేటువంటిది ఆ సార్తో ఉంటుంది.
అదేలే. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. ఆ! అదేలే.
ఈ వెంకటేష్ గారిది ఏంటంటే కొంచెం రిజర్వ్డ్గానే ఉంటారు. ఆ సెట్లో వచ్చినప్పుడే నమస్కారం సార్ అంటే నమస్కారం ఏంటి అని చెప్పేసి అంత.
హ్మ్. అదే. సో, ఆ సెట్‌లో అంత రిజర్వ్డ్‌గా ఉంటారు. కానీ బయటకొస్తే ఈ స్టేజ్ మీద ఆయన చేసే అల్లరి ఈ మధ్య అసలు మరీ అసలు ఈ సంక్రాంతి వస్తున్నాం సంబంధించి విపరీతమైన అల్లరి స్టేజ్ మీద కూడా చేస్తా ఉన్నారు.
అంటే ప్రమోషన్లో భాగంగా వీళ్ళు అడిగిన వాటికి జవాబులు చెప్పాలి కాబట్టి, వాళ్ళని కొంచెం ఉత్సాహపరచాలి కాబట్టి తాను కూడా ఆ దిశగా చేస్తున్నారు.
అదే. ఆ! అదే. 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 సో, మొత్తానికి అంటే ఈ sankranthiki vasthunnam అనే సినిమాతోటి మీకు లభించినటువంటి ఫీడ్‌బ్యాక్ కానివ్వండి, ఒక ఏదన్నా ఏం చెప్తారు? sankranthiki vasthunnam ద్వారా నాకు ఇది దొరికింది, ఇది లభించింది అంటే ఏం చెప్తారు?
నాకు మరొక విజయం లభించింది సార్.
ఓకే.
మరొకసారి ప్రశంసలు వస్తున్నాయి, బాగా చేశారని చెప్పేసినటువంటి అభినందనలు వస్తున్నాయి.
ఓకే. ఓకే.
ఒక నటుడికి అంతకన్నా మించి ఇంకేం కావాలి సార్?
హ్మ్. సో అదే.
అది చాలా గొప్ప విషయం సార్ నాకు.
సో, అలాగే ఒక చిన్న బుల్లిరాజుతో కలిసి కూడా మీరు చేసినటువంటి కామెడీ ఏదైతే ఉందో, అల్లుడు అంటే తాత మనవాళ్ళ కామెడీ, అలాగే మామ అల్లుళ్ళ కామెడీ, ఇయన్నీ కూడా అంటే మీకు బాగా ఇది అంటే మీలో ఉన్నటువంటి ఏదైతే ఇందాక మీరు చెప్పారు కదా!
అవును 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 సార్.
భాష యాసకు సంబంధం లేకుండా అదొక తృప్తి కలిగించింది అని చెప్పేసి మీరు కూడా అంటున్నారు.
అవును సార్,
అంటే ఎలాంటి ఏ ప్రాంతానికి సంబంధించిన పాత్రైనా చేయగల నటుడు ఈయన అనే గుర్తింపు అయితే ఈ ఈ సినిమాతోటి వచ్చింది.
వచ్చింది.
సో, ఇప్పుడు ఒక బలగం, ఒక టిల్లు, ఇప్పుడు ఒక sankranthiki vasthunnam. సో, ఇలా చూసుకుంటే మీరు అంటే ఈ 3 కూడా మీరు చూసుకుంటే హాస్యం మేళవించినటువంటి పాత్రలుగానే చెప్పాలి.
అవును అవును
అది చూస్తేనేమో మీరు అందరినీ కూడా గొడవలు పడుతూ హాస్యాన్ని సృష్టిస్తారు అక్కడ బలగంలో.
అవును
టిల్లు చూస్తేనేమో కొడుకుతోటి మీరు చేసేటువంటి అంటే మీరు పెద్దగా ఏం హాస్యం చేయరు, కానీ మీరు అతనితో ప్రవర్తించే తీరు ఏదైతే ఉందో, అతను మీతో ప్రవర్తించే తీరు ఏదైతే అది హాస్యాన్ని పుట్టిస్తుంది.
అవును
ఇక ఇక్కడ ఇంకో రకమైనటువంటి అల్లరి ఇది.
అవును సార్.
సో ఇవి ఇలాంటి పాత్రలు మీకు వస్తూ ఉండటంపై ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే మీరు వచ్చారు ఇండస్ట్రీకి, రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత ఉద్యోగానికి వచ్చారు, తలవని తలంపుగా మీకు ఇదంతా వచ్చిందని అనుకుంటున్నారా? సో ఎలా ఫీల్ అవుతున్నారు?
తలవని తలంపుగా వచ్చిందేమో, కానీ నేను నటుడిని కావాలనే కోరిక మాత్రం నాకు చిన్నప్పటి నుంచి ఉన్నది సార్.
హ్మ్.
అవ్వాలనే కోరిక ఉన్నది. దైవికంగా నాకు ఇవన్నీ పరిస్థితులు అనుకూలించి
హ్మ్.
ఇప్పుడు ఆ దైవానుగ్రహం నాకు దొరికి ప్రేక్షకుల ఆదరణ లభిస్తున్నది అన్నది నా భావన.
హ్మ్. ఓకే.